ఓకే.
సింపుల్గా గమనించాలంటే అంటే వాడి దృష్టి ఒక దగ్గర ఉండదు, కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయడు, అటు ఇటు తిరుగుతూ ఉంటాడు.
ఓకే. హ్మ్.
వికారం కూర్చుంటే పడుకుంటాడు, పడుకుంటే లేచిపోతుంటాడు, లేచినవాడు మళ్ళీ అటు ఇటు తిరుగుతుంటాడు. ఈ రకమైన సిస్టమ్ జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఊరికే త్రేణుపులు వస్తుంటాయి, బాడీ కష్టపడుతుంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
పడుకో,
ఎప్పుడైతే ఈ లక్షణాలు గమనించామో వమన క్రియ చేసుకుంటే గనక తగ్గిపోతుంది.
చాలా వేగంగా, చాలా వేగంగా. అది ఎప్పుడు లెఫ్ట్ సైడ్ అన్నట్టు చూపిస్తాడు, అంతే త్రేనుపు రాగాలను చూస్తాడు, బేవు బేవు అని లాగుతుంటాడు.
ఓకే. హ్మ్.
ఇవన్నిటికీ బాడీ ఏం చేస్తుంది, లోపల లోపల ఫైట్ అవుట్ చేస్తుంది, బయటికి కనబడుతూ ఉంటుంది ఆ శరీరంలో.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఇమ్మీడియట్గా వమనం చేసేస్తే 10 నిమిషాల్లో మళ్ళీ ఆ జ్వరాలంతా పోతాయి.
హ్మ్.
ఒక 2 సార్లు 3 సార్లు స్పీడ్ స్పీడ్గా చేయించాలి. బాగా 2-3 గ్లాసులు నీళ్ళు ఉప్పు తాగించినా, వేడి నీళ్ళు తాగించినా లోపలదంతా ఉడికిపోయి బయటకు వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
బయటికి రాగానే ఆటోమేటిక్గా మొత్తం డ్రై చేస్తాం అప్పర్ పార్ట్ స్టమక్ అంతా.
హ్మ్.
చేసేసిన తర్వాత ఆడికి మంచిగా నెయ్యి ఇచ్చేసి, అన్నం నెయ్యి ఇచ్చేసి పడుకుని పెట్టేసి చాలు, ఒక్క నిద్రలో మొత్తాన్ని తగ్గిపోతుంది.
ఓకే.
అది ఆ నిద్ర వస్తుంది కూడా, అంత తీసేసిన తర్వాత హాయి నిద్ర వస్తుంది.
సెట్ అయిపోతాయి. ఓకే.
సో ఇది వికారం రిలేటెడ్లో ఉండే జ్వరం.
ఓకే. హ్మ్.
జనరల్గా జ్వరాలు వస్తుంటాయి.
హ్మ్.
అది ఎట్లా అంటే మనం బాగా నిద్ర ఉన్నప్పుడు నిద్ర పడకపోయినా, పడుకున్నోడు లేపేసినా, లేకపోతే శరీరం బాగా వేడి ఎక్కువైపోయినా, ఎండలో బాగా తిరుగుతున్నా, సో వీటి వల్ల కూడా జ్వరాలు వస్తుంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అదేంటంటే నిత్యం జరుగుతూ ఉంటుంది చూడండి, వాళ్ళకి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడూ అలాగ 104, 102 అలా నడుస్తూ ఉంటుంది బాడీ.
హ్మ్.
ఈ బాడీ నడుస్తూ ఉంటున్నప్పుడు ఏమవుతుంది, వాడికి ఏ రోజు తినబుద్ధి అయ్యదు, నాలుక టేస్ట్ మారిపోతుంది, ముక్కు డ్రైలు అయిపోతాయి, కళ్ళు మండుతూ ఉంటాయి. సో ఈ సిస్టమ్ జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అంటే జనరల్గా వచ్చేవాడికి ఎప్పుడు ముట్టుకుంటే తెలిసిపోతుంటుంది వాడికి తినబుద్ధి అయ్యేది ఇవన్నీ.
హ్మ్.
సో దీనికి ఏం చేస్తాం, ఏ అయితే కన్ను రంధ్రాలు ఉన్నాయి, ముక్కు రంధ్రాలు ఉన్నాయి, నోట్లు ఉన్నాయి, ఇందులో వీలైనంత వరకు తడి చేయాలి.
హ్మ్. హ్మ్.
కంటికి ఏం చేసుకుంటాం, కొంచెం పాలు వేసుకొని పడుకుని పెట్టేయచ్చు. ముక్కుకి నెయ్యి కానీ నూనె కానీ వేసి పడుకుని పెట్టవచ్చు. నోట్లో ఏం చేస్తారు, బాగా నోరు ఊరే పదార్థాలు అంటే ఉసిరికాయ కానీ, లేకపోతే చిన్న అల్లం ముక్క ఉంటాయి కదా, అల్లం ముక్క వేసుకొని నోట్లో ఎప్పుడు నవ్వులుతూ ఉండాలి.
హ్మ్.
సో దాని తర్వాత మొహం మీద చాలా గుడ్డ వేసేయాలి, తడిగుడ్డ అంతా వేసేసి ఉంటే ఆటోమేటిక్గా జ్వరం తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ సిమ్టమ్ ఏంటవుతుంది, ముక్కు గాలి లోపలికి వెళ్ళే వేడి గుణాలు ఏదైతే ఉందో అవంతా చలవ చేయాలి.
హ్మ్. హ్మ్.
ముక్కు మీద తడిగుడ్డ వేసుకున్నా వాళ్ళకి ఇంకో 2-3 అవర్స్లో బాడీ అంతా చలవ చేస్తుంది.
హ్మ్.
సో ఇవన్నీ జనరల్గా వచ్చే జ్వరాలు వస్తుంటుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది.
ఓకే. హ్మ్.
మళ్ళీ వాడికి ఏం చేస్తారు, తడిగుడ్డ వేయాలి.
హ్మ్.
అది ఇందాక చెప్పాను చూడండి, అంటే ఉష్ణంగా వచ్చేది, అంటే లోపల వైరస్ ఎక్కువ ఉంది, అంటే మనలో వేస్ట్ తత్వం ఎక్కువ ఉంది, రాక్షస తత్వం ఎక్కువ ఉంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేయాలి, శివుడికి ఇష్టమైంది అభిషేకం. సో పిల్లలు అప్పుడు కూడా వాళ్ళకి తడిగుడ్డ అలాగ గుడ్డ అంతా కప్పుతూ ఉండాలి.
హ్మ్.
ఎక్కడెక్కడ ఒళ్ళంతా తడిగుడ్డ వేసుకోండి, చిన్న బండల మీద పడుకుని పెట్టామనుకోండి చాలా వేగంగా తగ్గిపోతుంది. సో ఇది ఎవరికి వేడిగా ఉండే జ్వరాలన్నిటికీ సిమ్టమ్.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏం చేయాలంటే వేడి నీళ్ళు తాపించాలి, బాడీ లోపలికి కొంచెం వేడివేడిగా ఉట్టి నీళ్ళు తాగించిన, లేకపోతే చారన్న బాగా తినిపించేసిన, తినిపేసేసి ఫ్యాన్ ఆపేయాలి, దుప్పటేసి పడుకుని పెట్టేయాలి. అంటే ఒక టైప్ ఆఫ్ స్టీమ్ జరుగుతుంది లోపల.
కాదు, వాళ్ళకున్నదే వేడి తత్వం, వేడి ఉంది, మళ్ళీ వేడి వేడి ఐటమ్స్ ఇస్తే.
వేడి తత్వం. ఇప్పుడు చూడండి, వజ్రం వజ్రంతో కోయాలి. మీరు ఇప్పుడు ఏదైతే మెడిసిన్ బయట నుంచి పారాసిటమాల్ వేసినా అవన్నీ కూడా అవే చేస్తాయి, లోపల వేడి కల్పిస్తుంది.
ఓకే.
ఆటోమేటిక్గా ఏమవుతుందో కొంతసేపు పోతే వాడికి జ్వరం అంటే మొత్తం లోపల నుంచి బాగా చలి వచ్చేసి మొత్తం స్వెట్ వచ్చేస్తుంది.
ఓకే.
ఎప్పుడైతే చెమట పట్టిందో సరిపోతుంది.